రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఇటీవల congress గవర్నమెంట్ telangana లో దాదాపు వంద రోజులు పూర్తి చేసుకుంది. కంపేర్ చేయమంటే ఈ ఇద్దరికి, అటు రేవంత్ రెడ్డి పరిపాలన లేకపోతే ఇటు జగన్ వంద రోజులు కావచ్చు, కానీ అసలు ఎట్లా కనిపిస్తుంది మీకు?
చాలా బాగా చెప్పారు. ఇప్పుడు జగన్ మేనిఫెస్టో, congress పార్టీ రేవంత్ రెడ్డి గారి మేనిఫెస్టోని పక్కన పెట్టుకుంటే ఆయన చెప్పి చెప్పినట్టు టోటల్గా స్టార్ట్ మొదలు పెట్టేశారు. ఇంచుమించుగా మొదలుపెట్టి నైంటీ పర్సెంట్ అమల్లో ఉన్నాయి. ఈయన మేనిఫెస్టో ఒక్కడి చూప ఒక నవరత్న పథకాలు అప్పులో సప్పులో చేసి ఆ పథకాలకు డబ్బులు వేయడం తప్ప, మొన్న చూస్తే అంగన్వాడీ వర్కర్స్ మీద అణచివేత దాడి, కనీస హక్కులు నువ్వు చెప్పావు ఎన్నికలకు వస్తున్నప్పుడు, నువ్వు వాళ్ళు అడగలేదు కూడా, మిమ్మల్ని అందరినీ నేను మీకు అక్కడ ఇచ్చే జీతం కన్నా ఎక్కువ ఇస్తాను, telangana లో ఇచ్చే జీతాల కన్నా ఎక్కువ ఇస్తాను, మీకు అనేక భృతులు కల్పిస్తాను అని చెప్పేసి హామీలు ఇచ్చారు. వాళ్ళు అణగదొక్కేశారు మొన్న. ఇవాళ టీచర్స్ని, అలానే నువ్వు నిరుద్యోగులకి ఎన్నో అవకాశాలు కల్పిస్తానన్న ఒక్క అవకాశం లేదు. వీళ్ళు తెచ్చిన కంపెనీలు ఏంటంటే రాష్ట్రానికి సమోసాలు, ఏంటంటే నూడిల్స్ అని ఎవరు మంత్రి అమర్నాథ్ గారు చెప్తా ఉంటాడు. ఆయన ఏదో కోడి పొదిగింది, గుడ్డు పెట్టింది, పొదగాలని. ఎన్నాళ్ళు పొదుగుద్దండి? అంటే కోడి కోడి గుడ్లు పెట్టి గుడ్లు దాచుకోండి మీరు, అది పొ పొదిగించట్లేదు మీరు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఇదే అభివృద్ధి. రేవంత్ రెడ్డి గారి congress, రేవంత్ రెడ్డి గారికి జగన్ గారికి అసలు సంబంధమే లేదండి, డిఫరెంట్. వాళ్ళు చక్కగా చేసుకెళ్తా ఉన్నారు. అవకాశాలు అందరికీ లేకపోయినా అవకాశాలు కల్పించుకొని ఆ నిధులు తెచ్చుకొని వాళ్ళు అమలు ఖచ్చితంగా అన్నీ చేస్తారు. ఈయన ఏమి చేయలేదు, తేలిపోయింది కదా, ఐదేళ్ళు అయిపోయింది కదా, ఏమీ చేయలేదు.
సో అక్కడ మంచి
వాళ్ళు రోడ్లే లేవు మనకి. ఇవాళ కేవలం ఎన్నికల కోడ్ వస్తుంది ముందు అన్నిటికీ రోడ్లకి అన్నిటికీ శంకుస్థాపన చేసి అయితే అవుతే లేకపోతే లేదు, శంకుస్థాపన చేసి తవ్వేస్తా ఉన్నారు. ఇవాళ సిటీలో కూడా చూశారు కదా మీరు. అంటే ఎన్నికలు వచ్చినప్పుడే మీకు ఆ రోడ్లు ఐదు సంవత్సరాలు రోడ్లు అక్కర్లేదు మీకు. ఎంతమంది చచ్చిపోయారండి రోడ్ల మీద, యాక్సిడెంట్లు అయ్యి గోతుల్లో పడి.
అంటే మీరు తీసుకురాలేని మోరంపూడి కూడా మేము తీసుకొచ్చాం అంటున్నారు భరతరామ్.
అది ఎప్పటిదో congress ప్రభుత్వం తీసుకొచ్చిందండి. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అది అప్పట్లో అరుణ్ కుమార్, undavalli aruna kumar గారు తీసుకొచ్చిందే అది. అప్పట్లో కొన్ని పరిస్థితుల వల్ల ఆగింది తప్ప ఈయన తెచ్చిన సంతోషం, చేసిన పథకాలని సంతోషం. నువ్వు మేనిఫెస్టోలో పెట్టిన ఏంటి? నువ్వు మేనిఫెస్టో ఏం పెట్టారు మీరు? మేనిఫెస్టోలో ఎన్ని చేశారు కరెక్ట్గా చెప్పండి. ఇవాళ షర్మిల గారు ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు ప్రత్యేక హోదా కోసం అక్కడ మోకరిల్లి నేను మెడలు వంచి తెస్తానన్నావు, ఏడో మోకరిస్తున్నావు, నీ మెడలు అక్కడ మోకరించి అక్కడ బానిసత్వంగా బతుకుతా ఉన్నావు అంటే కనీసం సమాధానం లేదు. విశాఖ ఉక్కు దాని ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తానన్నావు, వ్యతిరేకించలేకపోతా ఉన్నావు. మన రైల్వే జోన్ ఆయన మంత్రి చెప్పారు, ఏమని మేము ఆల్రెడీ ఇచ్చేసాం, ల్యాండ్ అప్పచెప్పమన్నాం, డెవలప్మెంట్కి ల్యాండ్ ఇవ్వలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అని చెప్పి చెప్పారు మంత్రి. కాదని ఖండించండి, లేకపోతే మీరు
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే లాస్ట్ మినిట్లో చెప్తున్నాడు, ఎంతమంది అన్న ఎన్నాళ్ళు అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, పొత్తు tdp తో ఉంది కాబట్టి వీళ్ళు ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారని చెప్పి వైసీపీ అంటుంది.
లేదు సార్. ఇదంతా ఇదంతా కూడా వీళ్ళ పొత్తు అంతా వన్ మంత్ లోపు జరిగింది ఇదంతా కూడా. ఇది త్రీ మంత్స్ బ్యాకే ఆయన మంత్రి, రైల్వే శాఖ మంత్రి చెప్పారు. ఆయన నేను ఆల్రెడీ మేము దానికి నోట్ ఇచ్చాము, మీరు నాకు ల్యాండ్ అప్పచెప్పండి, మేము డెవలప్ చేస్తాం, వాళ్ళు ల్యాండ్ ఇవ్వలేకపోయింది అని చెప్పేసి. వీటన్నిటికీ అడుగు కనీసం సమాధానం లేదండి. మా లీడర్ సత్యనారాయణ గారు అడుగుతా ఉన్నారు కదా, కనీసం ఒక సమాధానం లేదు.
రీసెంట్గా చిలకలూరిపేట బహిరంగ సభలో మోడీ ఒక కామెంట్ చేశారు, అంటే చిత్రంగా ఉంది అది. అంటే congress పార్టీ, వైఎస్ఆర్ congress పార్టీ రెండు ఒకటే, ఇద్దరు వేరు వేరు కాదు అని చెప్పి ఒక కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడాలి?
అది కేవలం వైసీపీ మీద పగ కోపం కూడా కాదండి, congress మీద అక్కసు అనమాట. ఎందుకంటే దేశంలో ఇవాళ కేంద్రంలో congress పార్టీ పుంజుకుంటా ఉంది. ఇక్కడ నుంచి కూడా congress అందరూ కూడా congress పార్టీని గెలిపించండి అని చెప్పేసి ఇక్కడ షర్మిల గారు అంటా ఉన్నారు. ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానం మీద పోరాడుతూ ఉన్నారు. కాబట్టి అక్కసుతో ఏదో పక్కన వీళ్ళతో ఉన్నారు కాబట్టి, ఈ అక్రమణ సంబంధం వాళ్ళతో పెట్టుకున్నారు కాబట్టి ఈయనతో ఊరికే యాక్ట్ చేస్తూ ఉన్నారు అంతే. అంతే తప్ప ఆయన వైసీపీని తిట్టడమేం కాదు, congress తిడతా ఉన్నారు, తిట్టడం congress అక్కసు కక్కుతా ఉన్నారు ఆయన. అది ఆయన ఆ నైజం వదిలేద్దాం.
సో అంటే congress తో రేపొద్దున జగన్ కలిసే అవకాశాలు ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. అది ఒక ఏదో నక్కదోని కాసుకొని కూర్చున్నాడు, అలా కాసుకొని కూర్చున్నాడు ఆయన. ఎవరు వచ్చినా ఈయనకి ఎంపీలు వస్తే ఈయన ఎంపీలు ఎక్కడే మోకరిల్లుతారు. వాళ్ళ ఎంపీలు వచ్చినా వాళ్ళు ఎలాగో డైరెక్ట్గా కమిట్ అయినారు వాళ్ళతో. ఇప్పుడు కూటమిలో వాళ్ళు ఎలాగో ఇవ్వాల్సిందే. ఎవరు వచ్చినా సరే మాకు ఎంపీలు కావాలి, ఈ దేశాన్ని మేము గుత్తాధిపతంగా దోచుకోవాలి అని వాళ్ళ మా మోడీ గారి యొక్క ప్రధాన లక్ష్యం అండి అది. ఆ bjp నాయకుల లక్ష్యాలు అవి. కాబట్టి వాళ్ళనా వీళ్ళనా ఇద్దరు వాళ్ళ మనుషులే, ఇద్దరు అక్కడికి వెళ్ళి మోకరిల్లుతారు. ఇంతకుముందు ఆయన పొత్తు వాళ్ళతో డైరెక్ట్గా ఉందండి, వైసీపీకి లేదు కదా. మరి ఎక్కడైనా ఒక ఒక్క వ్యతిరేకత ఇచ్చారా మీరు? రాజ్యసభలో ఇరవై ఆరు ఇరవై ఆరు మంది మీరు వెళ్ళి, ముప్పై మంది దాకా మీరు వెళ్ళి ఏం చేశారు మీరు? ప్రతి బిల్లుకి ఆమోదం పలికారు, ప్రతి బిల్లుకి ఆమోదం పలికారు వైసీపీ ఎంపీలు. అది జగన్ వాళ్ళ ఆర్డర్ కదా, వాళ్ళ నాయకుడు ఆర్డర్సే కదా అన్నీ కూడా. మరి అలాంటిది వాళ్ళు కొత్తగా విడిపోవడానికి ఏం లేదు కదండి, విడిపోవాలా, ఆ అక్రమ సంబంధాలు కొనసాగుద్ది. ఇప్పుడు ఈ కూటమితో ఉంది కాబట్టి ఈ సంబంధం ఎలా కొనసాగుద్ది? ఎవరు మెజార్టీ వచ్చినా అక్కడ ఇవ్వాల్సిందే.
telangana లో congress క్యాబినెట్ కానీ అక్కడ పరిపాలన కానీ ఎలా చూడాలి?
ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ క్యాబినెట్ కానీ మంత్రులు కానీ ఎట్లా చూడాలి?
బాగా చెప్పారు. అక్కడ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, మీరు అందరి పేర్లు చెప్పొచ్చు. వాళ్ళకు ఒక ఆ ఒక శాఖ మీద వాళ్ళకు ఫ్రీడమ్ ఇచ్చేసి వాళ్ళు చేయాల్సిన పనులు కానీ, డెవలప్మెంట్స్ కానీ, అభివృద్ధి కానీ వాళ్ళకి అప్పచెప్పేశారు. అది congress నైజం. అది మీరు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రఘువీరారెడ్డి దగ్గర నుంచి ధర్మాన ప్రసాద్ దాకా ఈ చివరి నుంచి ఆ చివరి మంత్రుల పేర్లు అన్నీ చెప్పొచ్చు. కృపారాణి గారు, మురళి గారు, ఎక్స్ వై జెడ్ అందరూ చెప్పొచ్చు. వాళ్ళకి ప్రతిపత్తి అది congress కల్చర్ అండి. అది వైసీపీకి congress కి పోతే ఉందండి. ఇక్కడ ఒక్క మంత్రి అన్నీ ఆయనే. ఎవరైనా సలహాదారుడు ఎవరు సజ్జల, ఆయన మాట వినపడతా ఉంటే ఇక బూతుల పురాణం ఆయన ఎవరో కొడాలి నాని గారు నువ్వు తిడతానికి నువ్వు తిట్టు అని ఆయనకి అప్పచెప్పారు. అయ్యే తప్ప మీరు మంత్రులు అని వరుసగా ఒక పది పేర్లు మీరు చెప్పగలగండి, మీరు మీడియా ప్రతినిధులు మీరు చెప్పగలగండి, అసలు పేర్లు లేవు. అసలు అక్కడికి ఇక్కడికి కంపారిజన్ అనేది లేదు సార్. ఇది కేవలం ఏంటంటే ఆయన చేతిలో ఉండాలి, ఏదైనా సరే ఆయన చేయాలంతే. అంతేగాని మంత్రులకి ఫ్రీడమ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. అక్కడ అందరూ ఉప ఆయన చెప్పారు కూడా, ఫస్టే చెప్పారు అన్నట్టుగానే చక్కగా మంత్రులకి స్వతంత్ర స్వతంత్ర ప్రతిపత్తి ఉంది, ఆ వాళ్ళు దాని ప్రకారం నడుచుకుంటా ఉన్నారు. అంతేగాని ప్రతిదానికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలని, లేకపోతే నా నా ఇలా సజ్జలకి చెప్పాలని అయ్యే లేవండి. మొన్న ఎన్నికల నిమిత్తం కూడా శ్రీకాకుళం సైడ్ నుంచి వాళ్ళని రమ్మంటే ప్రతినిధుల్ని ఎలక్షన్ దాని గురించి మాట్లాడటానికి అక్కడి నుంచి ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వెళ్ళి కొన్ని గంటల తరబడి వెయిట్ చేసి అప్పుడు సజ్జలు వచ్చే ఒక మాట, తర్వాత ఇంకొక ఆయన ఎవరు వచ్చే ఒక మాట, వాళ్ళు మాట్లాడి పంపించారు. ఎన్నికల టైం ముఖ్యమంత్రి మాట్లాడరండి, వాళ్ళ లీడర్ మాట్లాడరండి, వాళ్ళ అధ్యక్షుడు మాట్లాడ. అసలు అక్కడికి ఇక్కడికి పొత్తే లేదు సార్. అసలు telangana congress congress అండి, అసలు ముందు telangana కూడా congress అనేది
అంటే ఇలాంటి విషయాలు మీరు ప్రజలకి పంచుకుంటారా మీరు?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఈ ప్రభుత్వ లోపాలు ఖచ్చితంగా, ఈ కూటమి అక్రమ సంబంధ కూటమి వా వాళ్ళ మోడీ గారి నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా, ఇక్కడ జగన్ గారి నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఖచ్చితంగా జనాల్లోకి వెళ్తాం.
సార్, ఇప్పుడు సుమారు ఎంతమంది అప్లికేషన్స్ పెట్టారు రాజమండ్రి నుంచి? మీ అభ్యర్థిత్వాన్ని అధిష్టానం ఎందుకు ఆమోదించాలని మీరు కోరుకుంటున్నారు?
దగ్గర దగ్గర ఒక పది మంది వరకు అప్లై చేశారని తెలిసింది.
డిమాండ్ పెరిగింది,
పెరిగింది పెరిగిందండి. ఇంకా కొంతమంది వాళ్ళు కొంతమంది మానేశారంటే మీరు వేశారు కదా అని, లేకపోతే చాలామంది వేస్తారు, డిమాండ్ అవుతూ ఉంది. ఇప్పటికైతే ఒక ముగ్గురిని అన్ని చోట్ల స్టేట్ వైజ్గా అన్నింటిలో నుంచి ముగ్గురిని పైకి తీసుకొచ్చారు స్క్రీనింగ్ కమిటీ.
స్క్రీనింగ్ కమిటీ తీసుకొస్తారు.
అందులో ఉన్నానని నాకు చిన్న ఇన్ఫర్మేషన్ అంతే. ఆ తర్వాత ఎవరికి ఇచ్చినా కూడా, ఇప్పుడు నాకు ఇస్తే నేను ఇప్పుడు దాకా మాట్లాడిన విధానం కానీ, నేను వెళ్తానన్న విధానాన్ని కానీ, రేపు ఎవరికి ఇచ్చినా కూడా ఖచ్చితంగా మేము పార్టీ తరఫున పార్టీ కార్యకర్తగా ఒక సైనికుడిగా వాళ్ళ కోసం కూడా నేను ఖచ్చితంగా చేస్తాను, నాకు ఇస్తారని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే మిగతా పార్టీలో ఆ పరిస్థితి లేదు, నాకు ఇస్తేనే నేను పనిచేస్తాను, లేకపోతే రెబల్గా వేస్తాను, వెన్నుపోటు పొడుస్తాను అనే పరిస్థితి ఉంది. మీరు ఎందుకు అలా అంటారు?
అందుకనే నేను congress పార్టీలో అలా ఉండిపోయాను సార్, అందుకనే ఉన్నాను congress పార్టీలో. అంటే ఏదో ఒక ఆశించి, పదవిని ఆశించి రాజకీయంలో లేను.
అది ఒక వ్యసనం. congress పార్టీలో వాళ్ళ సిద్ధాంతాలు అన్నిటికీ ఒక బానిసలు అయిపోయాం. ఇక ఆ బానిసత్వంలో పార్టీ కోసమే జీవితకాలం గడుపుదామనే ఒక ఆలోచనతో అయితే ఉన్నాం.
ఫైనల్గా అంటే రాజమండ్రి ప్రజలకి మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే, అంటే ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఒకవేళ మీరే అభ్యర్థిగా టికెట్ అధిష్టానం ఇవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాం. ఆల్ the best చెప్తూ మీరు ఏం చెప్దాం అనుకున్నారు? ఒకవేళ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తే కనుక ఎట్లా?
బాగా చెప్పారు. అందరికీ కూడా, సిటీ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. మన రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గాన్ని నుంచి మనకు ఒక రక్షణ లేదు, ఒక డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఒక రోడ్లు లేవు, ఒక శుభ్రత లేదు. ఇక్కడ బ్లేడ్ బ్యాచీలని మరో బ్యాచీలని కొట్టుకోవడం సరిపోతూ ఉంది. ఎవరో ఒకరి బ్యాచ్ అయితే ఖచ్చితంగా ఉంది, ఇద్దరు కొట్టుకోవడం అయింది, నిగ్గు తేల్చలేకపోతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల నుంచి సిటీని ప్రజలందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండటం కోసం నేను అన్ని చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి నాకు అభ్యర్థిగా ఇచ్చినట్లయితే నన్ను గెలిపిస్తారని, హస్తం గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను. Thank you,
Thank you very much, all the best అండి శ్రీనివాస్ గారు.
thank you అండి, thank you very much,
ముఖ్యంగా రాజమండ్రి అనేది రాష్ట్రంలో ఒక రాజకీయ చైతన్యానికి వేదిక. గోదావరి జిల్లాలంటేనే ఒక చైతన్యం, అందులో రాజమండ్రి ఒక కొత్త తరహా ఒరవడికి శ్రీకారం చుట్టిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఇన్నాళ్ళు ఉంటే దాదాపు దశాబ్ద కాలం దూరమైన congress పార్టీకి మళ్ళీ జవజీవాలు వస్తాయి అని చెప్పి ఆశపడుతున్నారు. అదేవిధంగా ఆశావాహులు కూడా చూస్తే అటు ఎంపీ టికెట్లకు కావచ్చు, ఎమ్మెల్యే టికెట్లకు కావచ్చు, చాలామంది పెద్ద పెద్ద సంఖ్యలో పోటీ పడుతున్న వాతావరణం, జనంలో ఒక మార్పు కనిపించిందని వీళ్ళు కూడా అనుకుంటున్నారు. అందుకని రేపు రాబోయే ఎన్నికల్లో శ్రీనివాస్ గారు యాదవ్ సామాజిక వర్గం, ఆయన దాదాపు ముప్పై వేలు ఓటింగ్ మాకు ఉంది, మేము బలమైన అభ్యర్థి, ఇక్కడ బీసీకి రెండు పార్టీలు టికెట్ ఇచ్చాయి కనుక మాకు కూడా ఇక్కడ మంచి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. congress ఓట్ బ్యాంక్గా ఉన్న గతంలో ఉన్న వాళ్ళంతా కూడా మళ్ళీ రీబ్యాక్ అవుతారు, మళ్ళీ మాకు వేస్తారని చెప్తున్నారు. ఆ విధంగా ఆయనకి మంచి జరగాలని కోరుకుంటూ మరోసారి ఆయన్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. ఆల్ the best Srinivas గారు. Thank you. ఇది సుంకర రామప్పతో East news కోసం రామనారాయణ.
thank you, thank you అండి.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.